కలియుగంలో ఎర్రచందన రూపుడిగా దర్శనమిస్తున్న vadapalli venkateswara swamy పదమూడు వందల కిలోమీటర్ల గోదావరిలో కొట్టుకు వచ్చి ఈ స్వామివారు ఈ పచ్చని కోనసీమలో ఎందుకు వెలిసారు? ఏడు వారాలు దర్శిస్తే చాలు సర్వశుభాలు స్వామి ప్రసాదిస్తున్నారు. ఇతర దేశాలు రాష్ట్రాల నుంచి విమానాల్లో సైతం ఇక్కడికి వచ్చి ఏడు వారాలు స్వామిని దర్శించడం మనం చూస్తూనే ఉన్నాం. తెలుగు రాష్ట్రాల్లో రెండవ తిరుపతిగా పేరుగాంచిన vadapalli venkateswara swamy వారి ఆలయం ఇక్కడికి ఎలా చేరుకోవాలి, ఎలా ఈ ఏడు వారాల వ్రతం చేసుకోవాలి, ఈ స్వామివారి యొక్క విశిష్టత ఏమిటి, మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. హాయ్ ఎవ్రీవన్, నేను మీ KSHIRAPURI ABBAI చైతన్య. ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఈ vadapalli పుణ్యక్షేత్రం ఎలా చేరుకోవాలో చూద్దాం. రావులపాలెం నుంచి vadapalli ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అలాగే రాజమహేంద్రవరానికి నలభై కిలోమీటర్ల దూరంలో, కాకినాడకి డెబ్బై ఒక కిలోమీటర్ల దూరంలో ఈ vadapalli పుణ్యక్షేత్రం ఉంది. తిరుపతి క్షేత్రం తర్వాత అంతటి వైభవం vadapalli venkateswara స్వామికే చెల్లిందనడంలో ఏమాత్రం సందేహమే లేదు. నిత్యం వేలాదిగా భక్తులు వస్తూ ఉన్నారు. ముఖ్యంగా శనివారం అయితే స్వామికి దర్శించాలంటే కనీసం మూడు గంటల సమయం పడుతోంది. భక్తులు తమ కోరికలు నెరవేరడం కోసం ఏడు శనివారాలు ఏడు ప్రదక్షిణాలు చేస్తారు. ప్రతి శనివారం కూడా ఇక్కడికి వచ్చి ఏడు ప్రదక్షిణాలు చేసుకుని స్వామివారి దర్శనం చేసుకుని వెళ్తారు. అలా ఏడు శనివారాలు చేస్తారు. ఏడు శనివారాలు పూర్తయిన తర్వాత ఏదో ఒక రోజు ఈ స్వామి దగ్గరకు వచ్చి అష్టోత్తర పూజా కార్యక్రమం చేసుకుంటారు. అలా చేసుకోవడం వల్ల భక్తులు కోరిన కోరికలు నెరవేరుతున్నాయి అని చెప్పి భక్తుల యొక్క ప్రగాఢ నమ్మకం. అత్యధిక భక్తులు స్వామివారి దర్శనానికి వచ్చి మాడవీధుల్లో ఏడు ప్రదక్షిణాలు చేసి ఏడు వారాలు స్వామిని దర్శించి స్వామివారి యొక్క సేవలో పాల్గొంటున్నారు. అలాగే దీంతో పచ్చని కోనసీమ అంతా కూడా హరినామంతో మారుమోగుతూ ఉంటుంది. అలాగే ఈ ఆలయంలో గోదాదేవి కళ్యాణం నిర్వహిస్తే వివాహం కాని వారికి త్వరగా వివాహం అవుతుంది అని చెప్పి భక్తుల యొక్క ప్రగాఢ నమ్మకం. ఈ vadapalliలో అసలు ఈ స్వామి ఎలా వెలిసారో మనం ఇప్పుడు తెలుసుకుందాం. కలియుగంలో దాదాపు కొన్ని వందల సంవత్సరాల కిందట నాసిక్ ప్రాంతంలో ఋషులు ఎర్రచందన రూపుడైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని కొలిచి అనంతరం స్వామివారిని ఒక ప్రత్యేక పెట్టెలో పెట్టి ఆ గోదావరి నదిలో నిమజ్జనం చేశారట. దాదాపు పదమూడు వందల కిలోమీటర్ల నీటిలో కొట్టుకుని వచ్చిన స్వామి కోనసీమ జిల్లా vadapalli ప్రాంతంలో ఉన్నా అని ఆ ఊరిలో ఒక బ్రాహ్మణుడి కల్లో కనిపించి స్వామి స్వయంగా చెప్పారట. దీంతో ఈ విషయాన్ని అందరికీ తెలియజేసి మేళ తాళాలతో స్వామివారి ఉన్న ప్రాంతానికి వెళ్ళి అందరూ వెతుకుతూ ఉంటే తొలి రోజు స్వామివారి విగ్రహం దొరకలేదట. రెండవ రోజు కూడా వెతుకుతూ ఉంటే స్వామివారి విగ్రహం దొరకడంతో స్వామివారికి పూజలు ప్రారంభించారట. ఒక రోజున అగ్నికుల క్షత్రియుడు స్వామివారికి ఒక కోరిక కోరుకున్నాడట. ఆ కోరిక నెరవేర్చడంతో ఈ vadapalli venkateswara swamy ఆలయం నిర్మించారట. నాటి నుండి ఏడువాడాల వెంకటేశ్వర స్వామిగా ఈ vadapalli venkateswara swamy కొలువే ఉన్నారని చెప్పి చెప్తూ ఉంటారు. భక్తుల యొక్క కోరిన కోరికలు తీరుస్తూ కొంగు బంగారంగా దినదిన ప్రవర్ధమానంగా స్వామివారి ఆలయం అభివృద్ధి చెందుతూ వస్తోంది.
అలాగే స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాలు పది రోజుల పాటు అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. మహోత్సవాల సమయంలో భక్తుల తాకిడి చాలా ఎక్కువగానే ఉంటుంది. ప్రతి శనివారం అత్యధిక సంఖ్యలో భక్తులు వస్తూ ఉన్నారు. స్పెషల్ దర్శనం రెండు వందల రూపాయల టికెట్ ఉంది. ఫ్రీ దర్శనం కూడా ఉంటుంది. ఇక్కడ ప్రతి శనివారం ఆలయ ప్రాంగణంలో అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతోంది. అలాగే భక్తులు ఏడు శనివారాలు ఏడు ప్రదక్షిణాలు చేస్తున్నప్పుడు స్వామివారికి రూపాయి కాయిన్స్ పట్టుకుని ప్రదక్షిణం చేయడం జరుగుతోంది. స్వామివారి దర్శనం అనంతరం కూడా పక్కనే మండపంలో ప్రదక్షిణ హుండీ అని పెట్టడం జరిగింది. అక్కడ ఆ ఏడు రూపాయల్ని ఆ హుండీలో సమర్పించుకోవచ్చు. అలాగే మన మొక్కుబడులు కానుకలు కూడా ఆ హుండీలోనే సమర్పించవచ్చు. శనివారం ఇక్కడికి వచ్చి స్వామివారికి ప్రదక్షిణాలు చేసి దర్శనం చేసుకోవాలంటే మాత్రం ప్రతి ఒక్కరూ కూడా ఎర్లీ మార్నింగే వచ్చి స్వామివారికి ఈ ప్రదక్షిణాలు దర్శనం చేసుకోండి. లేట్ అయ్యే కొద్దీ కనీసం త్రీ అవర్స్ స్వామివారి దర్శనానికి వేచి ఉండాల్సి వస్తుంది. భక్తుల సంఖ్య చాలా అధికంగా ఉంటుంది. స్వామివారి దర్శనం పూర్తయిన తర్వాత గుడి వెనుక భాగంలో లడ్డూ కౌంటర్ అయితే ఉంది. అక్కడికి వెళ్ళి మనం టోకెన్ తీసుకుంటే ఫిఫ్టీన్ రూపీస్కి ఒక లడ్డు అయితే మనకి ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ వెంకటేశ్వర స్వామి ఆలయం ప్రాంగణంలోనే పక్కన శివాలయం అయితే ఉంది. తప్పకుండా ఆ శివాలయంలో స్వామిని దర్శనం చేసుకుని వెళ్ళండి. ఈ ఆలయంలో శనివారం తప్ప ప్రతిరోజు కూడా స్వామివారికి కళ్యాణం అలాగే అష్టోత్తర పూజా కార్యక్రమాలు జరుగుతాయి. ఒక మంచి వీడియోతో అతి త్వరలోనే మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి. జై శ్రీరామ్.